హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ చెక్కలు. సింపుల్గా వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకున్నానండి. దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఓ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మూడు పచ్చిమిర్చిలు, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక గంట నానబెట్టుకున్న మూడు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నానండి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతుందండి. అలాగే మనకి పేలకుండా కూడా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి గుల్లగా ఉంటాయండి చెక్కలు. అలాగే ముందుగా నానబెట్టుకున్న రెండు స్పూన్ల పెసరపప్పును కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనం ఆడిపెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. ఈ పిండికి అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ చెక్కలు చాలా కమ్మగా అలాగే టేస్టీగా రావడం కోసం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి ప్లేస్లో వెన్నైనా వేసుకోవచ్చు, లేదా మరిగించిన నూనె వేసుకోవచ్చండి. ఈ మొత్తం అన్నీ ఒకసారి మసాజ్ చేస్తూ పిండిని మొత్తం కలిపేసుకోవాలండి. పిండి మనకి ఉండలు లేకుండా ఈ విధంగా నలుపుతూ కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుని ముద్ద అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. మనకి వాటర్ ఎక్కువ పట్టదు, జస్ట్ చాలా కొద్దిగా వేసుకోవాలండి. పూరి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండి అనేది. మనకి ఈ ప్రాసెస్ మొత్తం ఒక పావు గంట అయినా పడుతుందండి. మనం పిండి కలిపేదాన్ని బట్టే మనకి చెక్కలు అనేవి పొంగుతూ చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. సో పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకుని. పిండి ఇలా మనం కొద్దిగా తీసుకుని ఉండవుతుందో లేదో చెక్ చేసుకుంటే చేతికి అతుక్కోకుండా ఉండాలండి. ఇలా ఉంటే పెర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలాగే మనం ప్రెస్ చేసి పూరిలా చూస్తే చుట్టూతా పగుళ్ళు ఉండాలండి. అలా ఉంటే మనకి పిండి కరెక్ట్గా ఉన్నట్టండి. ఇది మనకి నానని అవసరం లేదండి. దీని వెంటనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు చెక్కల తయారీ విధానం చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక పాలిథిన్ షీట్ తీసుకున్నానండి. దానికి ఆయిల్ రాసుకున్నాను పిండి అతుక్కోకుండా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి పిండిలోంచి చిన్న ముద్దను తీసుకుని ఇలా చిన్న చిన్నగా తయారు చేసుకోవాలండి. వీటిని చాక్ తోటైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా చేతితోటైనా తయారు చేసుకోవచ్చు అండి. అన్నీ ఒకే సైజులో. ఇప్పుడు ఈ బాల్స్ని గుండ్రంగా తయారు చేసుకుని మనం ఆయిల్ రాసి పెట్టుకున్న షీట్ మీద పెట్టేసుకోవాలండి, అక్కడక్కడ గ్యాప్ ఇచ్చుకుని. ఇప్పుడు మనం వీటిని ప్రెస్ చేసుకోవడానికి నేను ఇక్కడ బరువైంది ఏదైనా తీసుకోవచ్చండి, గ్లాస్ కానీ గిన్నె కానీ. సో ఇలా తీసుకుని దానికి కాస్త ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేసి ఇలాగా మనం తయారు చేసి పెట్టుకున్న బాల్స్ మీద ఒక్కసారి గట్టిగా నొక్కితే మనకి చక్కగా పూరి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా నొక్కితే సరిపోతుందండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా రెడీ పెట్టుకున్నాక వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే ఆరిపోతాయండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా మనకి చుట్టూతా పగుళ్ళు ఉంటేనే పిండి పెర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం తయారు చేసుకున్న పూరీల్ని వేసేసుకోవాలండి. మీడియం మంటలోనే వేపుకోవాలి వీటిని. ఇలా ఆయిల్కి సరిపడగా చెక్కలు వేసేసుకోవాలండి. ఒక సైడ్ మంచిగా వేగాక రెండో వైపు తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకున్నాక తీసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తం ఆయిల్ తీసి ప్లేట్లో అయినా వేసేసుకోవచ్చండి. దీంతో మనకి ఆయిల్ ఎక్కువ పీల్చదండి. అలాగే ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి ఇవి. ఇలా మనం మరో వాయ వేసుకుని వేపేసుకుందామండి. ఈ చెక్కలు అనేవి మనం పిండిని ఆరిపోకుండా తడిగుడ్డ కప్పి ఉంచుకోవాలండి, లేదా ఆయిల్ అప్లై చేసి మూతైనా పెట్టుకోవచ్చండి. పిండి మనకి ఆరిపోకూడదండి, అలా ఆరిపోతే చెక్కలు విరిగిపోతాయి. ఈ చెక్కలు కాస్త చల్లారాక మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలు చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసి ఓ పక్కన పెట్టేసుకోవాలండి. మరి కలర్ మారిపోతే చెక్కలు కూడా టేస్ట్ బాగోవండి. మాడిపోకుండా మీడియం మంట మీదే వేయించుకోవాలండి ఇవి. చాలా రుచిగా చాలా టేస్టీగా చెక్కలు రెడీ అయిపోయినాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.